प्रदेश में कुल 55 मिलेट्स प्रसंस्करण, पैकिंग सह विपणन। डबल इंजन की सरकार है वो।
కోరుతున్నాం. సభ్యురాలు శ్రీమతి మాధవి మేడం గారికి కూడా బొకేను అందజేస్తున్నారు. మరి వారికి కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాం. అలాగే
ఆంధ్రనాట వెలసినట్టి అధునాతనాలయం అదే అదే మన వ్యవసాయ విశ్వవిద్యాలయం. ఆధారిత రంగాన సాంకేతిక శిక్షణతో వృత్తిలోన నైపుణ్యం వృద్ధి చేయుటే లక్ష్యం. భరత జాతి జగతికి ప్రగతి మార్గమయ్యేలా ప్రపంచాన పచ్చదనపు రంగు నింపు నిలయం ఆంధ్రనాట వెలసినట్టి అధునా.
वैज्ञानिक विधि नव तकनीकी पारिस्थितिकी का संरक्षण, शस्य श्यामला छवि भारत की, जय जय कृषि परिषद।
మరి ఈరోజు ఈ సాయంత్రం సమయంలో మనం అందరం కూడా ఇక్కడికి మరి దాంట్లో భాగంగా
టార్గెట్ ఇవ్వగా 1784 మంది కృషి సఖీల్ని మనం శిక్షణ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు ఇక్కడ కడప జిల్లాలో 105 మంది.
ఎమ్మెల్యే మేడం గారు మాధవిరెడ్డి గారికి మరియు డిఆర్డిఏ పిడి సార్ గారికి మరియు వేదికను అలంకరి.
వాసు గారిని ఒకసారి వారి యొక్క వ్యవసాయం గురించి వారి యొక్క ఎక్స్పీరియన్స్.
రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల కోసం మన చంద్రబాబు నాయుడు గారు మంచి పథకంతో ముందుకు వస్తున్నారు. రైతులకు భరోసాగా మన
G7 की बैठक में हिस्सा लेने के लिए इटली गया था।
చెన్నూరు మండలం నుంచి గడ్డం సుబ్బలక్ష్మి ఉండాలి. తర్వాత చింతకొమ్మదిన్నె నుంచి ఏ గంగాదేవి రెడీగా రావాలి. అలాగే చింతకొమ్మదిన్నె నుంచి లక్ష్మీ పార్వతి, అలాగే వీరమ్మ. నెక్స్ట్ గంగాదేవి,
అక్కడే ఉండమ్మా.
లక్ష్మీ పార్వతి రెడీగా ఉండాలి.
కరెక్ట్.
Veeramma. Next D Muneswari, G Sharmila. Erragunta నుంచి కోలా మునేశ్వరి, ఎర్రగుంట మండలం కోలా మునేశ్వరి. చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా గట్టిగా.
ఒక మంచి సపోర్ట్ సిస్టమ్ అంటే పెట్టుబడి చేసుకునే టైంకి రైతుకు ఉపయోగపడేటట్టు ప్రతి మనిషికి వాళ్ళ ఎకరాకు సంబంధించిన 2000 చొప్పున 3 సీజన్స్లో వస్తే కనుక వాళ్ళు విత్తనాలు కానీ ఏమైనా కొనుక్కోవడానికి వీలుగా ఉంటుందని దాంట్లో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక సమ్మేళనంతో ఈ ప్రోగ్రాం ముందుకు చేసుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో పీడీడీఆర్డీఏ సైడ్ నుంచి అలాగే ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ తరపు నుంచి చాలామంది మహిళలకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, రైతులు ఉండాలి కదా లాజిక్లో కంటే కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఈరోజు పిలవడానికి కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే అందరూ మహిళలు కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు కానీ మంచి పౌష్టికాహారం మన పిల్లలకి కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ కుటుంబ సభ్యులకి పెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా మహిళలు ముందుంటారు. మన జిల్లా వరకు వస్తే మనకి టెనెంట్స్ ఫార్మర్స్కి కంటే ఎక్కువ కూడా ఎవరి పొలంలో వాళ్ళు దున్నుకునే దానికి ఎవరి పొలం వాళ్ళు చేసుకునే నెంబర్ కొంచెం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కానీ అన్సీజనల్ రెయిన్స్ కానీ వర్షాపాతం వల్ల కానీ చాలా డ్యామేజ్ జరిగేటప్పుడు కూడా కొంతవరకు ఈ న్యాచురల్ ఫార్మింగ్ దాంట్లో మేజర్గా ఏ అంశాలు చేయాలని దాంట్లో ఒక మెయిన్గా ఎక్స్పెరిమెంటల్ పరంగా ఒక 50 మంది వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ప్రకృతి వ్యవసాయం అంటే గోమూత్రం ద్వారా కానీ ఏదైతే రీసైకిల్ పద్ధతిలో ఏవైతే న్యూట్రిషన్స్ వస్తాయో అవన్నీ చేసుకోవాలనే విషయం చెప్తున్నాను.
నమస్కారం. ఈరోజు
మిగిలిన వారు ఉండండి, సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళిపోదురు.
జూన్ 18వ తేదీ పిఎం కిసాన్ యోజన కింద 17వ విడత నిధులు రైతులకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు దేశం మొత్తం మీద 882 కోట్ల నిధులు దాదాపు 40,50,000 మందికి దగ్గర దగ్గరగా సంవత్సరానికి 6,000 రూపాయలు 3 విడతలుగా రైతులకు ఇవ్వడం జరిగింది. అలాగనే ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలో 17వ విడత కింద 37 కోట్ల 328 కోట్లు దాదాపు 1,86,000 మంది లబ్ధిదారులకు ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగనే కృషి మహిళ కింద కూడా మహిళలకి ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ ఇచ్చేసి దాని ద్వారా 57 మంది మహిళలని ఎంపిక చేసుకొని వాళ్ళకి ప్రకృతి వ్యవసాయం మీద సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరిగింది. కృషి శక్తి కృషి కృషి సఖి కింద అలాగనే ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో పాటు కొలాబరేషన్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఎన్నికల వాగ్దానంలో 20,000 రూపాయలు రైతులకు రుణమాఫీ ఇస్తామన్నాము.
మా కృషి సఖీలు సర్టిఫికెట్స్ తీసుకోవాల్సిన అందరూ ఫ్రంట్కి వచ్చారు.
దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వంతో కొలాబరేషన్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు భరోసాగా ఆ నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది దగ్గరలో. ఈ విధంగా దేశానికి రైతులు పట్టుకొమ్మలు, వాళ్ళ యొక్క భవిష్యత్ అనేది ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ముఖ్యమైన విషయము. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈసారి పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడము, పిఎం గారు కూడా మన కూటమిలో గురించి ఆలోచించి ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున సహాయం చేసి ముఖ్యంగా రైతులకు పెద్ద ఎత్తున సహాయం చేస్తారని మా నమ్మకము. డెఫినెట్గా ఈ యొక్క 5 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రైతులకు పెద్ద ఎత్తున సహాయం చేసి రైతుల యొక్క అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చెప్తున్నాను.